Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున దేవాది దేవుడు మన కోసం ఏం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒకసారి చూద్దాము. యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనము. సీమోను పేతురునొద్ద కత్తి ఉండినందున అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తెగ నరికెను. John chapter eighteen verse ten. Then Simon Peter having a sword drew it and struck the high priest's servant and cut off his right ear. The servant's name was Malchus. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఇక్కడ గెత్సెమనే తోటలో యేసయ్యను పట్టుకుంటానికి దివిటీలతో ఒక దొంగను పట్టుకునేలాగా ఈ రోమా సైనికులు, అలాగే ప్రధాన యాజకులు, ఆ యొక్క మందిరపు పోలీసులు, యాజకులు, ఆ యొక్క యూదులు, రోమా సైనికులు వీరందరూ వచ్చినప్పుడు చూడండి, ఆ గెత్సెమనే తోటలో యేసయ్యను పట్టుకుంటానికి వచ్చారు. యూదాస్ ఇస్కరియోతు ఒక ముద్దు పెట్టుకొని యేసయ్యను అప్పగించినట్టు మనందరికీ తెలుసు. ఇక్కడ మనం చూస్తుంటే ఆ మాల్కుస్ ప్రధాన యాజకుని పక్కన ఉన్న ఆయన కైఫాస్ యొక్క అసిస్టెంట్, ఆయన పేరు మాల్కుస్. ఆయనకి ఎంతో పరపతి కలిగిన ఆయన, ఎంతో గొప్ప పదవిలో ఉన్న ఆయన. ఆ యొక్క మాల్కుస్ను చూసినప్పుడు పేతురు గారు ఏం చేశారంటే ఆయన దగ్గర ఉన్న కత్తితో ఆ మాల్కుస్ యొక్క కుడి చెవి తెగేసినట్టు మనం చూస్తా ఉన్నాము. ఇక్కడ యాక్చువల్గా మనం కొంచెము ఆ యొక్క హిస్టారియన్స్ బుక్స్ మనం చదివినప్పుడు మాల్కుస్ ఎవరు, ఎందుకు ఆయన చెవి నరికారంటే మనం చూస్తూ ఉంటుంటే కయఫాసు సద్దూకయ్యులకు చెందిన వ్యక్తి. సో అలాగే అసిస్టెంట్ అయిన మాల్కుస్ కూడా వారు ఈ యొక్క ఈ యొక్క దేవుని యొక్క అద్భుత కార్యాలు కానీ, ఆశ్చర్యకార్యాలు కానీ, మిరకల్స్ కానీ వారు నమ్మేవారు కాదు. ఇక్కడ చూడండి, ఎప్పుడు యేసయ్య యొక్క అద్భుత కార్యాలు చేస్తూ ఈ మిరకల్స్ చేస్తూ ఎన్నో రకాలుగా ప్రజలకు దగ్గరగా అయినప్పుడు ఈ కయఫాసు వారందరూ కూడా చాలా కోపం వస్తూ ఉండేది. ఎందుకు ఇంతగా ఆయనకి గొప్ప ఈయన ఈయన ఇంత గొప్పగా ప్రజలు పొగుడుతున్నారు, ఈయన దగ్గరికి ఎందుకు వస్తున్నారని చాలా అసూయత ఉన్నారు. అసూయ కదండి ఇంత దూరం తీసుకొని వచ్చింది. సో అప్పుడు ఈ మాల్కుస్ని కూడా పేతురు అక్కడ బహుశా చూసి ఉంటాడు. సో ఎప్పుడైతే ఈ చెవుని నరికేశారో చూడండి, దేవుడు యేసయ్య ఎంత గొప్ప దేవుడో చూడండి. ఇది ఆయన భూమి మీద చేసిన ఆఖరి ఆ యొక్క మిరకల్గా మనం చూస్తా ఉన్నాము. వెంటనే చూడండి, ఆ చెవుని ఆయన తీసి ఆ చెవుని మళ్ళా కుడి చెవుని ఆ మాల్కుస్కి ఆయన ముట్టినప్పుడు ఆ చెవి తిరిగి హీల్ అయిపోయినట్టు మనం చూస్తా ఉన్నాం, అతికించినట్టు మనం చూస్తా ఉన్నాం. ఎంత గొప్ప దేవుడో చూడండి. తన్ను పట్టుకొని తన్ని తీసుకువెళ్ళి తన్ని దూషించి అబద్ధ సాక్ష్యాలు చెప్పి తనకి భయంకరమైన శిలువ మరణానికి వేయటానికి వచ్చిన వారికి ఎప్పుడైతే తన శిష్యుడైన పేతురు ఆయన చెవి కోసివేశారో వెంటనే దేవాది దేవుడు చూడండి ఎంత అద్భుతంగా ఆయన హృదయం కనికరంతో నిండిపోయి ఇప్పుడు కూడా ఆఖరి సమయంలో కూడా ఆయన ఎంత గొప్ప కార్యాన్ని ప్రజలకు చేశారో చూడండి, మాల్కుస్కి చేశారో. అండ్ ఆల్సో చూడండి, మనం యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఆరులో చూస్తూ ఉంటుంటే యేసయ్య అంటున్నారు, my kingdom is not in this world, my kingdom is out of this world. నా రాజ్యము ఈ ఈ ప్రపంచంలో ఉన్నది కాదు, నాది ఆత్మల రాజ్యము. నేను వచ్చిందే ఆత్మని రక్షించుకుంటానికి వచ్చాను. చూడు, ఇప్పుడు ఒకవేళ నేను ఈ రాజ్యం కోసం నేను వచ్చి ఉంటే నా సర్వెంట్స్ వాళ్ళు ఫైట్ చేసేవాళ్ళు మీతో అని పిలాత్తో మాట్లాడేటట్టు మనం చూస్తున్నాము. God did Jesus Christ did not come to this earth to fight or to catch something or to capture something. ఏదో ఇక్కడ పొందుదామని, ఏదో రాజ్యాల్లో యుద్ధాలు చేద్దామని, కత్తులు కటారాలతో ఆ యొక్క భూముల్ని ఆక్రమించుకుందామని యేసయ్య రాలేదు. ఇది చాలా చాలా తప్పుగా చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. యేసయ్య వచ్చింది ఏ హృదయం అయితే సాతాను నిన్ను పట్టుకొని బందీగా పెట్టి సాతాను చేతిలో చిక్కుకోనున్నావో పాపంతో నిండిపోయిన హృదయాల్ని ఆయన పరిశుద్ధ రక్తంతో శుద్ధీకరించి మనల్ని ఆయన సేవ్ చేసుకొని రక్షించుకొని ఆయన ఆత్మల రాజ్యంలో మనల్ని ఒక రాజ్యవారసులుగా చేసుకుంటానికి దేవుడు వచ్చారు. దేవునికి స్తోత్రాలు, యేసయ్యకి స్తోత్రాలు. Here God is showing that I did not come for this this all the worldliness, I came to save people. ఇక్కడ కూడా ఆఖరిసారి కూడా మాల్కుస్ యొక్క చెవిని ఆయన అతికించి హీలింగ్ చేసి దేవుడు ఎంతో అద్భుత కార్యాన్ని చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము. చూడండి, ఒక పక్క పీటర్స్ బిహేవియర్, because ఇవన్నీ చేస్తా ఉన్నారు, పేతురు గారి కోపం వచ్చింది. But look at God's care and loving heart. యేసయ్య యొక్క కనికరం కలిగిన హృదయము, ఆయన ప్రేమ కలిగిన హృదయము. So let us ask ourselves today, we will ask. ఈ రోజున మనం అడుగుదాం, Lord let your heart, that caring heart, that gracious heart be in us. మీలాంటి కనికర కనికరము కలిగిన హృదయాన్ని మాకు అనుగ్రహించండి యేసయ్య. మీలాగా మేము జీవించడానికి, మమ్మల్ని కొట్టిన వాళ్ళని మేము క్షమించగలిగిన శక్తి మీరు మాకు అనుగ్రహించండి యేసయ్య. మమ్మల్ని నిరాకరించిన వారికి మేము సహాయం చేయగలిగిన శక్తిని మీరు మాకు అనుగ్రహించండి నాయన. నాయన మీరు మరణానికి వెళ్తూ కూడా నాయన ప్రభా మీ యొక్క అద్భుతమైన ప్రేమ కలిగిన హృదయాన్ని మాకు తెలిసి చూపిస్తున్నారు తండ్రి. తండ్రి ఇలాంటి హృదయాన్ని మేము కలిగిన ఆయన క్షమించి నాయన ప్రభా, ఇదిగో నాయనా ప్రభా ఎలాంటి వారికైనా కానీ నాయన మేము సహాయం చేస్తూ మీ నామాన్ని మహిమపరచడానికి యేసయ్య మా హృదయాల్ని మీరు ప్రిపేర్ చేయండి నాయన యేసయ్య. మీకు స్తోత్రాలు వందనాలని చిన్న ప్రార్థన చేసుకుందాము. మర్చిపోవద్దు, యేసయ్య క్షమించే దేవుడు, సమాధానాన్ని ఇచ్చే దేవుడు, మనల్ని నడిపించే దేవుడు. చూడండి ఎంత ఎంత అపహసించి ఆయన్ని దూషించి ఆయన నే ఆయన మీద నేరాలు మోపి ఆయన శిలువ మీద చంపేసేటప్పుడు కూడా ఎంత అద్భుతంగా దేవుడు ఇంత గొప్ప కార్యాన్ని ఎవరైనా చేయగలరా అండి? It's it's called, that's why we are called, it's called agape love, నిస్వార్థమైన ప్రేమ. ఆయనలో ఎలాంటి స్వార్థము లేదు. నిన్ను నన్ను కాపాడాలని, నిన్ను నన్ను స్వస్థపరచాలని, నిన్ను నన్ను దేవుని రాజ్య వారసులుగా చేయాలని, నీకు నాకు సహాయం చేయాలని ఆయన్ని ఆయన ఒక బానిసగా ఆయన ఈ భూమి మీదకు వచ్చారు. అవే సేవలు చేశారు, అదేవిధంగా మరణించారు. బట్ నెక్స్ట్ వచ్చేటప్పుడు ఆయన బానిసగా రారు, ఆయన గొర్రెపిల్లగా రారు, ఒక గర్జించే సింహంగా వస్తారు, తీర్పు తీర్చే న్యాయాధిపతిగా రాబోతున్నారు. సో ఆ తీర్పులో మనం ఉండకుండా ఉండాలంటే, ఆయన యొక్క రివార్డ్స్ని, ఆయన అందించే బహుమతులు మనం అందుకోవాలంటే మన హృదయాల్లో యేసయ్య ప్రేమను మన హృదయాల్లో ఉండాలి. యేసయ్యను మన హృదయాల్లోకి ఆహ్వానించాలి. మనం దేవుని రాజ్యంలో కట్టబడిన వారుగా ఉండాలి. దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మనం పొందుకోవాలి. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలు, వందనాలు నాయనా. Thank you Jesus for your grace and mercies. Even though Father God they hurt you Lord Father God, and they Father God they reproach you Lord Father God, and they insulted you Lord Father God, they slapped you Lord Father God, they pulled your beard Lord Father God, they spat on your face Lord Father God, and Father God they they plucked your beard Lord Father God, and Father God they hit you with their fist Lord Father God. యేసయ్య మిమ్మల్ని వారు నాయన ప్రభా ఎంతో భయంకరంగా అవమానిస్తూ నాయన, ఇదిగోనైనా మీ ముఖం మీద ఉమ్మి ఊసినాయన ప్రభా, మిమ్మల్ని అతి భయంకరంగా అవమానించినాయన, నిందించినాయన, శ్రమల్లోనైనా మిమ్మల్ని తీసుకొని వెళ్తా ఉన్నప్పుడు కూడా నాయన మీ దేవుని హృదయాన్ని నైనా, మీ యొక్క అగాపే ప్రేమనైనా ప్రభా, నిస్వార్థమైన ప్రేమనైనా, శత్రువుల్ని క్షమించే హృదయాన్ని మీరు మాకు చూపిస్తున్నారయ్యా. అయ్యా వెలుగులో మీ యొక్క వాక్యాన్ని మాకు చూపించినందుకు మీకు స్తోత్రాలనైనా తండ్రి. శత్రువుల్ని నైనా, మాకు హాని చేసే వారినైనా, మమ్మల్ని నిందించిన వారినైనా, మమ్మల్ని అపహసించిన వారినైనా, మమ్మల్ని దూషించిన వారినైనా తండ్రి వారిని క్షమించగలిగిన శక్తిని, ఆ హృదయాన్ని మీరు మాకు అనుగ్రహించండి నాయన. మంచి సమరయుడి వలెనైనా వారు ఎవరైనా కానీ నాయన మా వంతు సేవ మేము చేయటానికి యేసయ్యా మీరు మాకు సహాయం చేయండి నాయన. అయ్యా మీ వాక్యాన్ని బట్టి, మీ కృపను బట్టి నాయన ప్రభా మీకు స్తోత్రాలు వందనాలు తెలియజేసుకుంటూ వాక్యం విన్న ప్రతి బిడ్డను మీ పరలోక రాజ్యపు ఆశీర్వాదాలతో నింపి నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.